Hi friends, welcome back to me Padhu life skills. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఆ వీడియోస్ అయితే పెట్టక చాలా రోజులు అవుతుంది కదా, కాకుంటే మధ్య మధ్యలో కొన్ని ప్రీ స్కూల్కి సంబంధించి అలాంటి వీడియోస్ అయితే పెడుతున్నాను. ఓకే, ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. వీడియోని ఫస్ట్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, చూడండి, వీడియో చాలా బాగుంది. ఒక అంగన్వాడీ సెంటర్లో ఎంత చక్కగా ఆ ప్రీ స్కూల్ మెటీరియల్ అనేది తయారు చేసుకొని డిస్ప్లే చేసి ఉన్నారో, మీరు కూడా అందరూ మీ సెంటర్స్లో ఇదే విధంగా తయారు చేసుకొని డిస్ప్లే చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎవరైనా ఆఫీసర్స్ వచ్చినప్పుడు అంగన్వాడీ సెంటరు చూసి ఆ టీచర్ యొక్క పనితీరు వాళ్ళు ఒక అంచనా వేసుకుంటారు. చూడగానే ఇవన్నీ చూసి ఏమనుకుంటారంటే, ఈ టీచర్ చాలా కష్టపడుతుంది, చాలా బాగుంది, చాలా చక్కగా పనిచేస్తుంది అని ఒక అభిప్రాయం అనేది వాళ్ళకి ఏర్పడుతుంది. మనమైనా చూడండి, ఏదైనా పెళ్ళికి వెళ్ళినప్పుడు ఆ పెళ్ళిలో చేసిన డెకరేషన్ని చూసి ఆహా చాలా బాగా చేశారు డెకరేషన్ అనుకుంటాం. భోజనం చేసి వెంటనే వద్దాంలే అనుకున్న వాళ్ళం ఆ డెకరేషన్ అదంతా ఏర్పాట్లు చూసి కాసేపు ఉండి చూద్దాంలే అనిపించిద్ది. అట్లాగే అంగన్వాడీ సెంటర్స్కి ఆఫీసర్స్ అలా వచ్చినప్పుడు చక్కగా ఈ డెకరేషన్ అంతా కూడా చూసి చాలా బాగుంది అని మెచ్చుకుంటారు. అలాగే ఇక్కడ చూడండి, రకరకాల వేస్ట్ మెటీరియల్ తోటి చక్కగా బొమ్మలు అనేది చేయడం జరిగింది. అదేవిధంగా పిల్లల యొక్క సమగ్రాభివృద్ధికి సంబంధించి సామాజిక భావోద్వేగాభివృద్ధికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడాను ఒక దగ్గర అనేది సర్దటం జరిగింది. గణితాభివృద్ధికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా చూడండి ఒక ర్యాక్లో. అదేవిధంగా భాషాభివృద్ధికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా ఒక దగ్గర అనేది సర్దటం జరిగింది. అట్లాగే ఇవన్నీ చూడండి, చక్కగా చేత్తో చేసినటువంటి రకరకాల బొమ్మలు పేపర్లతో, అలాగే పుల్లలతో, చిన్న చిన్న టీ కప్పులు ఉపయోగించి, ఊలు ఉపయోగించి, అట్లా రకరకాలుగా దాంతో పాటుగా కొన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినవి కూడా చక్కగా డిస్ప్లే చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కొన్ని మేధాభివృద్ధికి సంబంధించి, ఇక్కడ శారీరక అభివృద్ధికి సంబంధించినవన్నీ కూడా ఒక దగ్గర డిస్ప్లే చేయడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ చూడండి, మెజర్ ఎక్విప్మెంట్స్ కూడా ఆ శారీరక అభివృద్ధికి సంబంధించినవే కాబట్టి అక్కడ కూడా అవి సర్దటం అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
అట్లాగే సృజనాత్మకతకు సంబంధించినవన్నీ చక్కగా చూడండి ఎంత బాగున్నాయో. పిల్లలు ఇవన్నీ చూసి చక్కగా ఆనందిస్తారు. ఫస్ట్ పిల్లలని ప్రీ స్కూల్కి అలవాటు చేసినప్పుడు వాళ్ళు మేము రాము మేము రాము అని మారాం చేస్తుంటారు, ఏడుస్తూ ఉంటారు. కానీ పిల్లల్ని చక్కగా ఇటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలోకి తీసుకొచ్చి బొమ్మలన్నీ చూసి వాడు ముందు ఏడుపు ఆపేసి చక్కగా ఈ బొమ్మల వైపు చూస్తూ ఉండిపోతాడు. వాడికి ఇక ఇంటికి వెళ్ళాలన్న ఆలోచన రాదు. అట్లా ఒక 2 డేస్ అలవాటైతే ఇక మూడో రోజు వాడు నేను అంగన్వాడీ స్కూల్కి వెళ్తాను, నన్ను పంపించండి అని చెప్పి ఇంట్లో అసలు వాడు ఉండడు. చక్కగా ఎప్పుడెప్పుడు రావాలా, ఈ బొమ్మలన్నీ ఎప్పుడు చూడాలి, ఈ బొమ్మలతో ఎప్పుడు ఆడుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే పిల్లలకు బొమ్మలంటే చాలా ఇష్టం. కాబట్టి పిల్లలకి ఎటువంటి బొమ్మలు ఉన్నటువంటి దగ్గరికి తీసుకెళ్తే చాలా వాళ్ళు ఆనందిస్తారు, చాలా ఆహ్లాదంగా ఆడుకుంటారు. చక్కగా పిల్లలు కూడా అలవాటు అవుతూ ఉంటారు. అదేవిధంగా వాళ్ళకి సమగ్రాభివృద్ధి జరగటానికి ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్ కూడా ఈ విధంగా సెంటర్స్ని నీట్గా సర్దుకుంటే చాలా బాగుంటుంది. ఓకే.